కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా విద్యా విధానాన్ని మొత్తం నాశనం చేసిందని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ప్రశాంత్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం విద్యను ప్రైవేటీకరణ చేయడానికే నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ పాలసీని తీసుకొచ్చిందని ఉస్మానియా పీహెచ్డీ స్కాలర్ ఆజాద్ ఆరోపించారు.
సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థి వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని వ్యతిరేకిస్తూ అఖిల భారత విద్యా సదస్సు కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పాలసీ భారత రాజ్యాంగం కల్పించిన విలువలకు వ్యతిరేకంగా మనుధర్మం ప్రవేశపెట్టిన మతతత్వ విలువలను విద్యా వ్యవస్థపైకి బలవంతంగా నెట్టివేసిందన్నారు. ఈ విద్యా వ్యతిరేక కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ అఖిల భారత జాతీయ విద్యా సదస్సు ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సదస్సులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు అన్ని విద్యార్థి సంఘాలు, వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల వేదికగా ఈరోజు వాల్ పోస్టర్ ఎన్ఈపికి వ్యతిరేకంగా వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో, ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరు రోజున ఎస్వికే సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ సిస్టాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థి సంఘాలుగా పెద్ద సెమినార్ను నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు వేల ఇరవైలో పార్లమెంట్లో రాత్రి రాత్రి ఏదైతే పాలసీని తీసుకొచ్చి పెట్టారో దాన్ని వ్యతిరేకిస్తూ ఇదంతా పేద మధ్యతరగతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందని ద్రాక్ష వలె విద్య కరువైతూ ఉంది అని చెప్పే ఉద్దేశంతోనే ఈ విద్యా వ్యవస్థను వెనక్కి తీసుకోవాలని, అలాగే అశాస్త్రీయంగా ఉన్న విద్యను వ్యవస్థను తీసుకొస్తూ ఉంది. దీన్ని అన్ని విద్యార్థి సంఘాలుగా వ్యతిరేకిస్తున్నాం, ఎక్సెప్ట్ ఏబీ.
విద్యా కార్పొరేటీక కార్పొరేటీకరణ, విద్యా కాషాయీకరణ లక్ష్యంగానే నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ అనేటువంటి ఒక పాలసీని తీసుకొచ్చింది. ఈ పాలసీ ప్రధాన లక్ష్యం భారత రాజ్యాంగ పీఠిక కల్పించినటువంటి రాజ్యాంగ విలువలను స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనేటువంటి లౌకికతత్వం అనేటువంటి విలువల స్థానంలో మనుధర్మం ప్రవేశపెట్టినటువంటి ఒక మతత్వ విలువలను మన విద్యారంగంపై బలవంతంగా నెట్టుతూ ఈరోజు విద్యా వ్యవస్థను మొత్తం కూడా నాశనం చేసినటువంటి ఒక పరిస్థితి కనబడుతూ ఉన్నది. శాస్త్రీయ అంశాలపై, చరిత్రపై దాడి చేస్తూ మొత్తంగా కూడా వాళ్ళు కట్టు కథలను, కల్పిత కథలను పాఠ్యాంశాలలో చేర్చి ఈరోజు విద్యార్థులను వాళ్ళ యొక్క శక్తియుక్తులను ఉపయోగించి అనేక శాస్త్రీయ ఆవిష్కరణలు కనుక్కోకుండా వాళ్ళను మొత్తం కూడా ఒక కర్మ సిద్ధాంతంలో తమ జీవితాలు ఇంతే అని చెప్పేసి ఒక నిస్పృహ నిరాశ వాతావరణంలో ఉండేటువంటి విధంగా ఈరోజు ఈ విద్యా వ్యవస్థ రూపొందించబడుతుంది. దానిలో భాగంగానే ఒక మనుధర్మ సిద్ధాంతాన్ని ఆచరించే.